బీసీలపై కేంద్రం మొండి వైఖరి, బీసీలపై కేంద్రం మొండి వైఖరి, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. జిందాబాద్, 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 కాంగ్రెస్ జిందాబాద్. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఆల్ పార్టీస్ ఐక్యత. జై బీసీ. తోడు దొంగలు టీఆర్ఎస్, బీజేపీ వెంటనే, కేంద్రంలో ఉన్న మోడీ వెంటనే. మోడీ, మోడీ, మోడీ. బీజేపీ కేంద్రంలో ఎంపీలు, తెలంగాణ ఎంపీలు వెంటనే, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు వెంటనే, కేంద్రంలో బీజేపీ వెంటనే.
రెండు ఫోటోలు అటు.
మరి అఖిలపక్ష జేఏసీ బంద్ అయితే పిలిపించిందో 42% రిజర్వేషన్ అమలు చేయాలి తక్షణమే అని మరి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మహేష్ కుమార్ గౌడ్ మరి ఆ జేఏసీకి పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. మేము అనేది ఒకటే, మరి మా రాహుల్ గాంధీ తెలంగాణ ప్రాంతంలో బీసీ డిక్లరేషన్ చేస్తానని చెప్పి మరి అప్పుడు పాదయాత్ర చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి బీసీ కులగణన చేసి చూపిస్తా, మరి తెలంగాణపై ఈ తెలంగాణ గడ్డ మీద నుంచెలే మరి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే ఇచ్చిన మాట నిరూపించుకుంటామని చెప్పాడు. మరి దాని ప్రకారం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న మా బీసీ మంత్రులు కానీ, మా పార్లమెంట్ సభ్యులు కానీ మరి ఆ మాట కట్టుబడి ఉండి మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగింది. మరి పార్లమెంటుకు పంపడం జరిగింది. మరి పార్లమెంట్ పంపగా మరి బీజేపీ నాయకులు మరి నరేంద్ర మోడీ ద్వంద్వ వైఖరి మరి అవలంబిస్తూ ఇక్కడున్న, ముఖ్యంగా నేను అనేది ఒకటే, ఇక్కడున్న బీజేపీ ఎంపీలు, తెలంగాణ ప్రాంత ఎంపీలు వాళ్లకు బీసీల ఓట్లతోనే మరి వాళ్ళు గెలుపొందడం జరిగింది. వాళ్లకు ఈ తెలంగాణ గడ్డపైన ఏమైనా నమ్మకం ఉండి మరి బీసీ కులాల పక్షాన మరి ఏదైతే విశ్వాసం ఉంటే మాత్రం తక్షణమే వాళ్ళు రాజీనామా చేయాలి. పార్లమెంట్ సభ్యులు, బీజేపీ సభ్యులు చేసి మోడీ గారికి మరి బీసీ కులగణన ఏదైతే ఉందో 42% రిజర్వేషన్ అమలు చేయాలి. లేని పక్షంలో మేము తెలంగాణలో తిరగలేని పరిస్థితిలో మేము ఉన్నామని మరి మోడీ గారికి సంకేతాలు అందే విధంగా మరి పార్లమెంట్లో దీన్ని బిల్లు పాస్ చేసి మరి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి తప్ప వాళ్ళే దొంగలు, దొంగ నాయకులు, మరి దొంగ లెక్క రోడ్ల పైన మరి ఈ బంద్కు మేము మద్దతు ఇస్తున్నామని మరి చెప్పడం సిగ్గుచేటు. మరి వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి వాళ్ళ చేతిలో ఉందా ఈ పార్లమెంట్ బిల్లు పాస్ చేయాల్సింది? మరి ఇక్కడ ఉన్న మరి మిత్రపక్షాల చేతిలో ఉన్నదా అని మరి వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకొని తక్షణమే ఇక్కడున్న బీజేపీ ఎమ్మెల్యేలు కానీ పార్లమెంటు సభ్యులు కానీ రాజీనామా చేసి వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకొని అప్పుడు రోడ్ల పైన మరి బీసీ సంఘాలు, బీసీ జేఏసీకి మద్దతు తెలపాలని నా యొక్క కోరిక.